3, 2, 1, 0.
Welcome to STV. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
తెలంగాణలోని కామారెడ్డి, నిజామాబాద్, నిర్మల్ జిల్లాల్లో ద్విచక్ర వాహన దొంగతనాలకు పాల్పడ్డ నిజాంపూర్ శశాంక్, ఎరుగట్ల సందీప్, షేక్ హైమద్లను అరెస్టు చేసి రిమాండ్కు పంపామని కామారెడ్డి జిల్లా ఎస్పీ సింధు శర్మ తెలిపారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని నిజాం సాగర్ చౌరస్తాలో వాహనాల తనిఖీ చేస్తుండగా అనుమానాస్పదంగా ఉన్న ముగ్గురిని విచారించగా నేరాన్ని అంగీకరించినట్టు మీడియా సమావేశంలో ఎస్పీ తెలిపారు. ఈ కేసులను అతి తక్కువ సమయంలో చాకచక్యంగా వ్యవహరించి ఛేదించిన పట్టణ CI Chandrasekhar Reddy, CCS CI Mallesh Goud, Srinivas, ఎస్ఐలు ఉస్మాన్, శ్రీరామ్, సిబ్బంది రాజేశ్వర్, సురేందర్, సయ్యద్, కిషన్, గణపతి, శ్రవణ్, రాజేందర్, కరుణాకర్, రాజు, విశ్వనాథ్, రమేష్, నరేష్, భాస్కర్, రవి, నవీన్లను జిల్లా ఎస్పీ అభినందించారు.
సో ఎవ్రీబడి నోస్, మనకి కామారెడ్డి డిస్ట్రిక్ట్ అండ్ నియర్ బై ప్లేసెస్లో బైక్ దొంగతనం కంప్లైంట్స్ రిపోర్ట్ అయ్యాయి through out last year. And గత 2-3 నెలలుగా మనకి చాలా కంప్లైంట్స్ రావడం జరిగింది. సో వీటికి సంబంధించి టు డిటెక్ట్ these cases కొన్ని స్పెషల్ టీమ్స్ ఫామ్ చేయడము అండ్ కామారెడ్డి టౌన్ ఎస్హెచ్ఓ గారు విత్ స్పెషల్ ఇంట్రెస్ట్ వెహికల్ చెకింగ్లో మనకి ఒక ముగ్గురు ఒఫెండర్స్ ఒక బైక్ మీద వెళ్తుంటే, because they appeared suspicious, వాళ్ళని బండి కాగితాలు చూపించమన్నప్పుడు they did not have proper documentation. So వాళ్ళని కస్టడీలోకి తీసుకుని ఫర్దర్ ఎంక్వైరీలో మనకి తేలింది ఏమిటంటే, వీళ్ళు గత కొన్ని నెలలుగా 29 బైక్స్ దొంగతనం చేయడం జరిగింది. ఈ మన కస్టడీలో ఉన్న ముగ్గురు accused persons, one is Nizampur Shashank, is 19 years old, native of Makloor of Nizamabad. And second accused Ergatla Sandeep, he's 26 years old, also native of Makloor. And third offender Sheikh Ahmed, 28 years old, also from Makloor. వీళ్ళు గత కొన్ని నెలలుగా నిజామాబాద్, కామారెడ్డి డిస్ట్రిక్ట్లో 17 bikes they have committed theft of. ఇందులో కామారెడ్డి టౌన్కి సంబంధించి 12, బాన్సువాడాకి సంబంధించి 4, నస్రుల్లాబాద్ ఏరియాకి సంబంధించి 1. అదేవిధంగా నిజామాబాద్ డిస్ట్రిక్ట్లో 10 Bike theft cases were reported in which these offenders were involved. Nizamabad rural 2, Velpur 2, Mortad 1, Indalwai 1, Nizamabad fourth town PS 2, Armoor 1, Kammarpally 1. And Nirmal డిస్ట్రిక్ట్కి సంబంధించి నిర్మల్ పోలీస్ స్టేషన్లో 1, భైన్సా పిఎస్లో 1. ఇవి టోటల్ 29 బైక్స్. ఈ ఎక్స్పెన్సివ్ బైక్స్ ఉన్నాయి. ఒకటి 12 of them are this Royal Enfield Bullets, ఒక 12 పల్సారు. I think misunderstanding, కొంతమందికి డౌట్ ఎక్కడ ఉందంటే ఈ కేసులో ఉన్న విక్టిమ్ అండ్ అనదర్ మ్యాన్, అతని వైఫ్ తరపు నుంచి ఒక ఫ్యామిలీ డిస్ప్యూట్ పిటిషన్ అన్నది ఇంతకు ముందు మాచారెడ్డిలో ఇచ్చారు అని చెప్తున్నారు. సో దీనికి జీరో ఎఫ్ఐఆర్కి సంబంధం లేదు. It is a separate issue. మనకి విక్టిమ్ వచ్చినప్పుడు she was directed to concern police station and FIR is registered and accused are taken into custody. Thank you.